సిసిఎల్ఏకు lachhi reddy సిఎంఆర్ఓ పీడీగా బాధ్యతలు, భూమాత కోసం ప్రత్యేకంగా నియామకం, ఉత్తర్వు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. మళ్ళొక రెడ్డి గారు అయితే వచ్చి మళ్ళా సిఎంఆర్ఓ ఆఫీసులో పడ్డారు. మరి సీసీ అంటే ఈ lachhi reddy సార్ అంటే ఎవరంటే ఆ రోజు ఆర్టీసీ కార్మికులకు సమ్మె చేస్తున్నప్పుడు ఆర్టీసీ కార్మికుల సమ్మెకు సంబంధించిన విషయంలో వాళ్ళకు మద్దతు ప్రకటించినటువంటి వ్యక్తి, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళకు మద్దతు ప్రకటించినటువంటి వ్యక్తి మరి lachhi reddy గారు. సిఎంఆర్ఓ పీడీగా బాధితులు, భూమాత కోసం ప్రత్యేకంగా నియామకం, ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. డిప్యూటీ కలెక్టర్ వి లచ్చిరెడ్డికి నాలుగేళ్ల తర్వాత ప్రభుత్వం కీలక బాధ్యతలు అప్పగించింది. సిసిఎల్ఏలో C M R O computerisation of mandal revenue offices project డైరెక్టర్గా ఆయన్ని నియమిస్తూ revenue principal secretary Naveen Mittal సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. అక్కడ పనిచేస్తున్న special grade deputy collector D Srinivas రెడ్డిని బదిలీ మీద రెవెన్యూ శాఖకు రిపోర్ట్ చేయాల్సిందిగా ఆదేశించారు. లచ్చిరెడ్డికి రెండు వేల పదిహేడులో రికార్డుల ప్రక్షాళన సమయంలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టి కీసర ఆర్డీఓగా ఉంటూ రిపోర్ట్ అందించారు. ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టు విజయవంతం చేయడానికి కృషి చేశారు. అయితే ఆర్టీసీ సమ్మె కాలంలో కార్మికులకు రెవెన్యూ ఉద్యోగ సంఘం తరపున మద్దతు తెలిపారు. ఇక్కడ చూడండి, ఆర్టీసీ సమ్మె కాలంలో ఆర్టీసీ కార్మికులు సమ్మె ఏదైతే చేసారో ఆ సమ్మెకు సంబంధించిన విషయంలో ఆ ఆర్టీసీ కార్మికులకు రెవెన్యూ ఉద్యోగుల సంఘం నాయకుడుగా ఆయన పోయి వాళ్లకు మద్దతు ప్రకటించారు. ఆ అక్కస్తో ఆయనపై బదిలీ వేటు వేశారు. అంతటితో ఆగకుండా కక్షపూరితంగా వ్యవహరించారన్న ఆరోపణలు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఉన్నాయి. సుమారు నాలుగేళ్లుగా విధులకు దూరంగా ఉన్నారు. ఈ కాలంలోనే ఆయన ధరణి పోర్టల్ వైఫల్యాలు, కేసీఆర్ ప్రభుత్వం చేసిన అక్రమాల గురించి బహిరంగంగానే విమర్శలు చేశారు. సభలు, సమావేశాల్లో సాంకేతిక లోపాల గురించి ఆధారాలతో సహా వివరించారు. అలాగే వీఆర్ఏ వ్యవస్థ రద్దును కూడా తప్పుపెట్టారు. దాంతోపాటు లాటరీ పద్ధతి ద్వారా ఇతర శాఖలకు పంపడాన్ని నిరసించారు. గత ప్రభుత్వంతో పూర్తిగా విభేదించారు. ప్రధానంగా ధరణి పోర్టల్ రూపకల్పన అమలుపై తీవ్రంగా విమర్శించారు. సెలవు కాలంలో కేసీఆర్ ప్రభుత్వంతో నువ్వా నేనా అన్న రేంజ్లో భూ ఆక్రమణలపై గళం వినిపించారు. అదే స్థాయిలో ఆయనపై బీఆర్ఎస్ ప్రభుత్వం కక్ష సాధించింది. congress పార్టీ అధికారం చేపట్టగానే lachhi reddy విధుల్లో చేరుతారన్నట్లుగా రిపోర్ట్ చేశారు. కొత్త ప్రభుత్వానికి ముందు కూడా సీఎం revanth reddy వెంట ఉన్నారన్న ప్రచారం జరిగింది. ఎలాంటి బాధ్యతలు పోస్టు ఇవ్వకపోయినా భూ సమస్యలపై సీఎం సీఎం revanth reddy, మంత్రి పొంగులేటి నిర్వహించిన ఉన్నత స్థాయి సమీక్షలో ఆయన పాల్గొని పలు సూచనలు చేశారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ధరణి పోర్టల్లో మార్పులకు అవసరమైన చర్యలను ప్రతిపాదించారు. ఈ క్రమంలోనే ఆయనకు సిఎంఆర్ఓ ప్రాజెక్ట్ డైరెక్టర్గా నియమిస్తూ ఉత్తర్వులు వెలువడడం గమనార్హం. రికార్డుల డిజిటలైజేషన్, భూమాత వెబ్ పోర్టల్ రూపకల్పనకు సంబంధించినటువంటి అవసరమైన చర్యల్లో lachhi reddy భాగస్వామ్యం కానున్నారు అని చెప్పేసి అయితే వార్త చూస్తున్నాం. మొత్తానికైతే ఆనాడు ప్రభుత్వానికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తున్నటువంటి కాలంలో ఆ ఆర్టీసీ కార్మికుల మీదనే ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నటువంటి క్రమంలో మరి రెవెన్యూ ఉద్యోగుల సంఘం తరఫున ఈయన వాళ్ళకు మద్దతు ప్రకటించడము, అప్పటి నుండి ఆయనను కంట్లో నలుసులాగా చేస్తూ ఎక్కడా కూడా పోస్టింగ్ ఇవ్వకుండా ఆయనను దూరం పెట్టడానికి ప్రయత్నం చేసింది. ఆ క్రమంలో ఆయన లాంగ్ లీవ్ తీసుకొని మొత్తానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ఆకునూరి మురళి లాంటి ఐఏఎస్లు ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో మరి అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళతోని కలిసి ఈయన కూడా lachhi reddy సార్ కూడా పూర్తిగా మొత్తానికి అయితే ప్రభుత్వము ధరణి పోర్టల్కి సంబంధించిన విషయంలో ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎక్కడ అన్యాయం జరిగింది, ఎట్లా ప్రభుత్వ భూములకు సంబంధించిన విషయంలో వాళ్ళు అక్రమాలు ఆక్రమణలు చేసిరు అనే విషయాన్ని మొత్తానికి అయితే ప్రజల ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేసిండు. ఆ క్రమంలోనే ఆయన మీద చర్యలు తీసుకోవడం కోసం ఆయనను దూరంగా పెట్టేటువంటి ప్రయత్నం కాగా మన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసేదంటే ఆయన లాంగ్ లీవ్ పెట్టిండు. మొత్తానికి లాంగ్ లీవ్ పెట్టి మరి మొత్తానికి ఆయన సెలవుల్లో ఉన్నప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అరాచకాల మీద ప్రజలకు ఎప్పటికప్పుడు వివరణ ఇస్తూ ముందుకు పోయేటువంటి ప్రయత్నం చేసిండు. దానిలో భాగంగా ఈరోజు congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనకు అవకాశం వస్తుంది అని చెప్పేసి అనుకున్నప్పటికీ చాలా రోజుల తర్వాత మొత్తానికి అయితే నెల రోజుల తర్వాత మొత్తానికి అయితే ఆయనకు అవకాశం ఇచ్చారు. మరి ఈరోజు మళ్ళీ బాధ్యతలు తీసుకొని భూమాత రికార్డులకు సంబంధించిన విషయంలో, ఆ డిజిటలైజేషన్ సంబంధించిన విషయంలో పూర్తి బాధ్యతలు ఆయన తీసుకున్న అవకాశం అయితే కనబడుతూ ఉంది.